Rama, Sir sir Bejavadi Padma, Nomula Vijayalakshmi గారు, నోముల విజయలక్ష్మి, గూడాల శివాని గారు,
ఉండు, ఉండు, ఉండు. అమ్మ ఇడమ్మా.
సయ్యద్ కమర్ సుల్తానా, భైరవ సులోచన గారు, సఫియా బేగం, కె నర్సమ్మ, షాగంటి జే సఫియా సుల్తానా, దివ్య భారతి లచ్చ లక్ష్మి.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, అక్కా చెల్లెలకి, అన్నదమ్ములందరికీ రూపాయల ఏ ఆపరేషన్లు కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా, ఒకటి మహిళలకు ఉచిత ప్రయాణం కింద సరే జరిగిందని అంత నిరాశతోటి నిర్లిప్తతోటి ఉన్నప్పటికీ.
చాలా మంది కూడా ఎదురు చూస్తున్నాం, చాలా లేట్ అయిందని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. సరే, మొత్తం మీద వచ్చినాయి, సంతోషం. వస్తాయా రాలేదా, ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి వస్తాయా రాలేదని అనుమానం ఉండే, ఆశ కూడా ఉండే. ఒకవేళ వస్తే దీంతో పాటు లేట్ అవుతుంది కాబట్టి తులం బంగారం కూడా వస్తాయి కావచ్చు అని ఆశ కూడా ఉండే. ఏదేమైనా ఒక చెక్ అయితే ఇప్పుడు వచ్చింది, మిగతా కూడా వస్తుందని చెప్పేసి మరి వాళ్ళు చెప్పింది కాబట్టి ఇవాళ కాకపోతే రేపు వస్తుందని ఆశతో ఉందాం. నేను కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం పెళ్లిళ్ళు ఏదైతే డిసెంబర్ తొమ్మిది తర్వాత జరిగిన, ఏడు తర్వాత జరిగిన పెళ్లిళ్ళు ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా వస్తాయని చెప్పి ఆశాభావంతో ఉన్నా. దానికోసం నేను కూడా ప్రభుత్వాన్ని అడుగుతా. మీకు తెలుసు, కళ్యాణ లక్ష్మి పెట్టేటప్పుడు మన రాష్ట్రానికి ఎన్ని పైసలు వస్తాయని కూడా లెక్కలు తెలియదు. మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి మీటింగ్ లో కళ్యాణ లక్ష్మిని పెట్టి యాభై వేల రూపాయలు పెట్టుకున్నారు. అది కూడా ఎవరికి? ఎస్సీ ఎస్టీ వరకు పరిమితం చేస్తున్నారు. అంటే మన ఆమ్దాని ఎంత వస్తుందో ఈ రాష్ట్రానికి తెలియనప్పుడు, ఒక మంచి కార్యక్రమం కుటుంబాలకు ఉపయోగపడాలనుకున్నప్పుడు, ఇలా పెళ్ళి అంటేనే ఇంట్లో పెద్ద ఖర్చు, ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు ఏళ్ళు మళ్ళీ అప్పు తీర్చడానికి మన టైం పడతా ఉంటుంది. అటువంటిప్పుడు కనీసం ముందైతే యాభై వేలు ఇద్దాం, ముందు ఎస్సీ ఎస్టీతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు. అది మంచిగా చాలా మంది కూడా అది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటే దాన్ని అందరికీ ఇవ్వాలి. తెల్లకాడు ఉన్న వాళ్ళందరూ కూడా మేము మాత్రం వాళ్ళందరికీ ఇస్తున్నారు, మేము కూడా అంత పెద్దగా ఉన్నాం, మాకు కూడా ఇస్తే బాగుంటుంది కదా అని వెనుకబడిన తరగతులు కానీ తెల్లకాడు ఉన్న వాళ్ళు కూడా అనుకున్నారు. అనుకుంటే ఆ తర్వాత సంవత్సరానికే డెబ్బై ఐదు వేలు చేశారు. హిందువులు అయితే కళ్యాణ లక్ష్మి పేరు మీద, ముస్లిమ్స్ అయితే షాది ముబారక్ పేరు మీద చేసుకున్నాం. చాలా మంది చెప్పిండ్రు, చాలా మంది కుటుంబాలకు ఉపయోగపడుతుంది, లక్ష రూపాయలు ఇస్తే బాగుంటుంది అని అప్పుడు అంటే లక్ష రూపాయలు ఇస్తున్నాం, లక్ష నూట పదహారు. ఆ తర్వాత దరిదాపుగా పన్నెండు లక్షల మందికి గత పది సంవత్సరంలో రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం చేసింది ఒక మంచి కార్యక్రమం. ఏ ప్రభుత్వం అయినా దాన్ని మళ్ళా కొనసాగించాల్సిందే. ఎవరికి ఇస్తున్నాం? పేదవాళ్ళకి ఇస్తున్నాం. దేనికోసం ఇస్తున్నాం? తప్పనిసరిగా చేయాల్సిన కార్యక్రమం, తప్పేది కాదు కదా పెళ్లి అయితే. కాబట్టి ఆ పెళ్లిలో అయితే ఖర్చు అయిపోయి మళ్ళీ అప్పులు వాళ్ళు అవుతున్నారు అని చెప్పేసి కేసీఆర్ గారు చాలా ఆయన మనసులోకి వెళ్ళి వచ్చింది కాబట్టి మంచిగా చేసినాం. ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు, సంతోషం, కొనసాగాలి. ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు చెప్పింది కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తున్నారని, మేము కూడా ఒక తులం బంగారం పెడతా ఉన్నారు, సంతోషం. ఆ తులం బంగారం కూడా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా, ఇవ్వాలని కోరుతున్నా. మీ అందరి మనసులో కూడా నేను ఇప్పుడే నర్మడ వహిస్తున్నా, వాళ్ళు కూడా అడిగిండ్రు, ఏం సార్ ఒకటే చెక్ ఇచ్చిండ్రు మరి ఏం తులం బంగారం అని. నేను చెప్తున్నా, మా ప్రభుత్వాన్ని చెప్తా, ఖచ్చితంగా మనకు వచ్చే విధంగా ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైతే కళ్యాణ లక్ష్మి ఒక అద్భుత కార్యక్రమం మనం పెట్టినామో అది ఈ రాష్ట్రమే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా వాకి ఇక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు యాభై వేలు ఇరవై ఐదు వేలు వాళ్ళకి శాతనైంది అనేక ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇస్తున్నాయి. లక్ష రూపాయలు ఇచ్చేది మన తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఒక మంచి కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఇది మంచి కొనసాగాలని, తులం బంగారం రావాలని మనసారా కోరుకుంటూ.